లో మేము ఒక షూట్ కూడా చేసాము, ప్రాంక్ షూట్ అనమాట. ఆయన వచ్చి స్వాతి నాయుడుకి ప్రపోజ్ చేశారు. సో ఏమయ్యాడు ఏంటో తెలియడం లేదు. ఆయన ఎక్కువగా కృష్ణకాంత్ పార్క్, అలాగే యూసఫ్గూడ చెక్ పోస్ట్, యూసఫ్గూడ బస్తీ, అలాగే ఎర్రగడ్డలో అక్కడ మెట్రో కింద ఒక దేవి వైన్స్ అని ఉంటుంది, అక్కడ అన్ని ఉంటాడు. అన్ని తిరిగాము. వాళ్ళ కొడుకు సంగారెడ్డిలో ఉంటాడు, వాళ్ళకి ఫోన్ చేసాము. వాళ్ళ అక్క వరంగల్ ఉంటుంది, ఆమెకు ఫోన్ చేసాము. వాళ్ళు వైఫ్ కూతురు మా గల్లీలోనే ఉంటారు యూసఫ్గూడ. సో అక్కడ కూడా వెళ్ళాము. ఇంకా వాళ్ళ వైఫ్, నేను, స్వాతి అందరం కలిసి ఒకవేళ ఆయన హెల్త్ బాగోకపోతే ఎవరైనా ఆయన ఫ్యాన్స్ ఆయన్ని ఏదైనా ఒక హాస్పిటల్లో లైక్ గాంధీ హాస్పిటల్ కానీ ఉస్మానియా హాస్పిటల్లో అఫ్జల్గంజ్ లో జాయిన్ చేస్తారు ఏమని వెళ్ళి మొత్తం బెడ్ బెడ్ అన్ని అక్కడ గాంధీ హాస్పిటల్ అయితే 8 ఫ్లోర్స్ జనరల్ వార్డ్ అన్ని చూసాము, జల్లెడ వేసాము, ఎక్కడ దొరకలేదు. మాకు కూడా అదే టెన్షన్ ఉంది. ఎందుకంటే ఈ మధ్య ఆయన్ని కొంతమంది యూట్యూబర్స్ రెచ్చగొడుతున్నారు, క్వార్టర్ ఇచ్చి కేసీఆర్ తిట్టండి, లేకపోతే పవన్ కళ్యాణ్ తిట్టండి, పల్లవి ప్రశాంత్ తిట్టండి, లేకపోతే బర్రెలక్కని తిట్టండి, అట్లా రెచ్చగొడుతున్నారు. సో దయచేసి అట్లా చేయకండి. మీరు అట్లా చేయడం వల్ల వాళ్ళ అభిమానులు ఎవరైనా ఉంటారు, వాళ్ళు డ్రింకులు ఉండేటప్పుడు ఈయన వెళ్తున్నప్పుడు ఏదైనా కర్రీస్ వేయడము, రాయి వేయడం చేస్తే ఎంతసేపు ఆయన చనిపోవడానికి జస్ట్ 62 years, అందరికీ ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాడు. అదే టెన్షన్ గా ఉంది, ఎక్కడున్నాడని మేము కూడా గాలిస్తున్నాము. ఇగో ఈ రోజు వరంగల్ కూడా వెళ్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే వరంగల్ హనుమకొండలో ఎక్కువ తిరిగేవాడు ఇంతకుముందు ఆయన, హైదరాబాద్ రాకముందు. ఆయన సెలబ్రేట్ అయ్యి కూడా 1 year అవుతుంది. లాస్ట్ ఇయర్ డిసెంబర్ లోనే రెడ్ టీవీకి ఇంటర్వ్యూ ఇస్తే వాళ్ళు ఒక టైటిల్ పెట్టారు, బిచ్చగాడు స్పీకింగ్ ఇంగ్లీష్ అని. సో ఆయన సెలబ్రిటీ హోదా వచ్చినాక ఇంకా ఆయన ఫ్యాన్స్ ఎక్కువ అయిపోయినారు. చాలా మంది ఎక్కడికి వెళ్ళినా తాత, ఇంకా పిల్లలు ఆయన ఫ్యాన్స్. మా ఇంటికి వస్తే పిల్లలు 20-30 మంది వచ్చేస్తారు, కుర్చీ తాత కుర్చీ తాత అనుకోని. అందరితో చాలా క్లోజ్ గా ఉంటాడు. ఏమైనా ఫ్రూట్ బళ్ళ దగ్గరికి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొచ్చి పిల్లలకి ఇవ్వడము, మాకు ఇవ్వడము, ఇలా జరిగింది. ఆయన ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని, తిరిగి రావాలని మేమైతే కోరుకున్నామమ్మా. చాలా టెన్షన్ ఉంది. ఈ రోజు ఆల్రెడీ ఒక ప్రముఖ TV channel, sorry YouTube channel Suman టీవీలో ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. వాళ్ళ వైఫ్ వాళ్ళ కూతురు నేనే తీసుకెళ్ళాను ఇంటర్వ్యూ. ఇంకా రేపటి వరకు చూసి ఈ రోజు మళ్ళీ వరంగల్లో చూసి రేపు మేము రేమద్దాల పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటున్నాం.
ఎన్ని రోజుల నుంచి కనపడలేదు?
7 days నుంచి కనిపించాడు.
మీరు లాస్ట్ టైం ఎప్పుడు కలిశారు?
20 చేతులు మేమే షూట్ చేసుకున్నాం ఇక్కడ కృష్ణకాంత్ పార్క్.
అప్పటి నుంచి హెల్త్ బాలేదని వింటున్నాం.
ఆయనకి ఎప్పుడు హెల్త్ బాగోదు. రాకేష్ మాస్టర్ లాగా ఆయన కూడా లివర్స్ అన్ని ఖరాబ్ అయినాయి. ఇప్పుడు డ్రింక్ చేస్తాడు. ఈ మధ్య కఫ్ కూడా ఎక్కువ అయింది. సో ఎక్కడున్నాడో ఏంటో మరి, అదే నాకు చాలా బెంగగా ఉందమ్మా. ఆయన ఎక్కడున్నా కానీ క్షేమంగా రావాలని నేను కోరుకుంటున్నాను.
ఆయన.
స్వాతితో కూడా చాలా క్లోజ్.
ఆ!
మా.